విశాఖ జిల్లా పాత గాజువాక లంకా మైదానంలో లక్ష చీరలతో ఏర్పాటు చేసిన శ్రీ సుందర వస్త్ర మహా గణపతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ నిర్వహణలో వినాయక ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కాగా తొలి పూజ కార్యక్రమాన్ని రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఎత్తైన మండపంలో కొలువైన లంబోదరుడిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. వినాయక ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాల్లో ఖైరతాబాద్ పేరుగాంచినప్పటికీ అంతకు మించి అన్నట్టుగా గాజువాక ప్రాంతంలో గత కొన్నేళ్లుగా ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయని చెప్పారు. ఏటా ఒక్కో కాన్సెప్ట్తో వేడుకలు జరిపి ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించడం అభినందనీయమని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా గణపతిని ప్రతిష్ఠించడం పట్ల నిర్వాహకులను అభినందించారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి అని కోరారు. నిర్వాహకులు కొసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ గాజువాక ఖ్యాతిని తెలియజేయడం కోసమే ఏటా ఉత్సవాలు జరుపుతున్నట్లు తెలిపారు.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న మన గాజువాక లంకా మైదానంలో గణేష్ ఉత్సవాలు మరి కాసేపట్లో ప్రారంభం అవనున్నాయి. ఈ రోజు స్వామివారి 11:22 నిమిషాలకి స్వామివారి మొదటి పూజ అందుకోనున్నారు. స్వామివారి ఈసారి అందరికీ భక్తులందరికీ సుందర వస్త్ర మహాగణపతిగా భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ రోజు నుంచి సుమారు 21 రోజు పాటు స్వామివారి నిత్యం పూజలు చేసుకుంటూ భక్తులందరికీ దర్శనం ఇవ్వనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం కరెక్ట్గా 12 గంటలకల్లా తెనాలి నుంచి సుమారు 2.5 టన్నులు గల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డూ ప్రసాదం కూడా తెనాలి నుంచి వాళ్ళు పంపించడం జరుగుతుందండి. అదేవిధంగా ఒక వారం రోజుల్లో మనకి సూరుచి ఫుడ్స్ నుంచి కూడా మనకి ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా వస్తున్న సూరుచి లడ్డు కూడా స్వామివారి ప్రసాదంగా రాబోతుంది. అలాగే మీరు చూడొచ్చు, సైకిల్ అగరబత్తి వారు కూడా భారీ అగరబత్తిని కూడా మనకి స్వామివారికి ధూపంగా పట్టడం జరిగిందండి. మనం మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి భక్తులందరికీ ప్రవేశ దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేక ఆకర్షణగా ఈసారి స్వామివారికి రైట్ సైడ్ మనకి వాటర్ ఫాల్స్ తరహాలో బొర్రా కేవ్స్ సెట్టింగ్ అంతా వేయడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్ మనకి మా మహావిష్ణు స్వామివారి విగ్రహం కూడా పెట్టడం జరిగిందండి. భక్తులందరూ ఈ యొక్క దర్శనాన్ని చేసుకుని భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాం.
ఎత్తైన వినాయకుడిని వినూత్నంగా స్త్రీ శక్తిని గుర్తు చేసే విధంగా, స్త్రీ శక్తికి ప్రతిబింబించే విధంగా మరి చీరలతో పర్యావరణానికి ఎటువంటి విఘాతం కలగకుండా ఉండే విధంగా చీరలతో ఎత్తైన వినాయకుడిని మరి గాజువాకలో నెలకొల్పడం జరిగింది. మరి దీనికి ఎస్వి ఈవెంట్స్ గణేష్ గారి ఆధ్వర్యంలో ఇది జరిగింది. చాలా సంతోషం. అలాగే ఆ చీరలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వారి శ్రీమూర్తులకే ఇచ్చేస్తామని చెప్తున్నారు నిర్వాహకులు. చాలా సంతోషం. అలాగే ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, విఘ్నాలన్నీ కూడా తొలగి అభివృద్ధి వైపు స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడవాలని, అలాగే వాళ్ళు ఏదైతే స్త్రీశక్తిని ప్రతిబింబించే విధంగా చీరలతో తయారు చేశారో ఆ స్త్రీశక్తిని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఉచిత బస్సు కావచ్చు, అలాగే అనేక సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా మేము నడుపుతున్నాం. సో ఇప్పుడు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో మొత్తం మంచిగా వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నామండి.
అలాగే ముఖ్యంగా ఈరోజు మా యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు వారు ఉచితంగా ఈ ఎక్కడైతే వినాయకుడి స్వామిని పెడుతున్నారో వాళ్ళకి పవర్ని ఉచితంగా ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీని ఉచితంగా ఇవ్వాలని ఒక మంచి ఆలోచన చేశారు. అంటే గతంలో చాలామందికి బొమ్మలు పెట్టాలని ఉన్నా సరే కరెంటు దొరక్క, కరెంట్ ఎవరు ఇవ్వక, అలాగే ఆ పర్మిషన్ సకాలంలో రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మిక శోభని అందరూ చేయాలి, తెలియజేయాలి సమాజానికి ఉద్దేశంతో చాలామంది బొమ్మలు పెడుతున్నారు. కనుక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈరోజు ఉచిత పవర్ ఇవ్వడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంలోనే మా భవిష్యత్ నాయకులు, యువ నాయకులు లోకేష్ బాబుకి మనస్ఫూర్తిగా అభినందనలు.